హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మన సాన్విటాక్స్ ఛానల్లో అయితే సొరకాయ పచ్చడి అయితే తయారు చేయబోతున్నా. సొరకాయ పచ్చడి కావాల్సిందైతే సొరకాయనైతే ఒక మీడియం సైజ్ సొరకాయనైతే కట్ చేసేసుకొని ఇలాగ చిన్న చిన్న పీసులు లాగైతే కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వాటిని కట్ చేయని అవసరం లేదు, ఇలాగే ఉండాలి. తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఒక గిన్నె అయితే పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువనే పోసుకోవాలి. సొరకాయ పచ్చడికి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే మంచిగా ఉంటుంది. తర్వాత ఈ చిన్న చిన్నగా కట్ చేసిన సొరకాయ ముక్కలను అయితే ఆయిల్లో వేయించేసేసుకొని పచ్చిమిర్చి సొరకాయ ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. అవి ఫస్ట్ ఏంటంటే కొంచెం పచ్చిమిరపకాయలు వేయించేసుకొని కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత సొరకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలను కూడా అన్నీ యాడ్ చేసేసుకొని ఇంకా కొత్తిమీర కూడా అన్నీ వేసుకోవాలి. మనకి ఇంట్లో ఎప్పుడైనా కర్రీస్ తినాలనిపించకపోతే ఈ విధంగా సొరకాయ పచ్చడి చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే కూడా సొరకాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఆయిల్లో వేయించేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఒక టమాటాని అయితే తీసేసుకొని దాన్ని పీసుల్లాగా చేయకుండా అందులోనే ఆయిల్లోనే ఈ టమాటాని వేసి వేయించేసుకోవాలి. టమాటా ప్లేస్లో కొంచెం చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నా ఏం కాదు. నేనైతే చింతపండు వేసుకోలేదు, కానీ ఒక టమాటా అయితే వేసేసుకున్నా. పులుపు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మిక్సీ ఇప్పుడు మనమంతా వేయించేసుకున్నాం సొరకాయ. ఇవి వేయించేసుకున్న ఆయిల్లో వేయించేసుకున్న సొరకాయ ముక్కలను అయితే చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో ఇవన్నీ వేసేసుకోవాలి. వేడి తగ్గిన తర్వాతనే మిక్సీ జార్లో వేసుకోవాలి. వేడి ఎక్కువగా ఉన్నప్పుడు వేసుకుంటే మిక్సీ జార్ అనేది సరిగ్గా మిక్స్ అవ్వదు, పైకి చిల్లుతుంది.
మొత్తం ఈ జార్లో వేసేసుకొని మనకి ఎల్లిపాయలు ఒక 5-6 రెబ్బల వెల్లిపాయలు వేసేసుకోవాలి ఇందులోనే. తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. తగినంత మనకు టేస్టీకి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి ఇందులోనే. ఇవన్నీ వేసేసుకొని సొరకాయ పచ్చడిని కచ్చాపచ్చాగా మిక్సీ అయితే చేసేసుకోవాలి. రోలు ఉంటే దంచుకుంటే ఇంకా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మరి మెత్తగా చేసుకుంటే సొరకాయ పచ్చడి అనేది అస్సలు బాగోదు. మనం మిక్సీ చేసేంత వరకు అయితే ఇప్పుడు మనం వేయించేసుకున్న సొరకాయ ముక్కల్లోనే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని అది వేడయ్యేంతలోపు మనం మిక్సీ జార్ సొరకాయ ముక్కలు మిక్సీ చేసేసుకొని ఈ ఆలోపు పోపు ఆయిల్ వేడి అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, చిన్న ఎల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పసుపు అన్నీ వేసేసుకొని మంచిగా దోరగా వేయించేసుకోవాలి పోపుని. అంతేనండి. ఇందాక మనం మిక్సీ చేసుకున్నాం కదా సొరకాయ పచ్చడి, ఆ పచ్చడి అనేది ఈ ఆయిల్లో వేసేసి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీకరమైన సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చట్నీ మొత్తం రెడీ అయిన తర్వాత కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే వేసుకుంటే సరిపోతుంది. ఈ పోపులో సొరకాయ పచ్చడిని మంచిగా మిక్స్ చేసేసుకుంటే సొరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching this video.